అందరికీ ఇళ్ళు ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మోడీ ప్రభుత్వం ఇళ్ళు ఇవ్వకపోగా సొంత ఆస్తుల మీద ముఖ్యమంత్రుల బొమ్మలు, ప్రధానమంత్రుల బొమ్మలు వేసుకునే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి ఒక కొత్త తీసుకొచ్చారు. ఈరోజు ప్రజల ఆస్తుల మీద మంత్రుల యొక్క బొమ్మలు ఎందుకు, ముఖ్యమంత్రుల బొమ్మలు ఎందుకు? ఆస్తులు వేల లక్షల కోట్లు ఉన్న వాళ్ళకేనో ఆస్తులు కట్టబెడుతున్నారు. చిన్న మధ్యతరగతి వాళ్ళ ఆస్తులు మాత్రం ప్రభుత్వం కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దానికే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పేరు పెట్టారు. ఎందుకు ఈ చట్టం? జనం ఆస్తులు కబ్జా చేయటానికా, లేదు పేద మధ్యతరగతి ప్రజల యొక్క ఆస్తుల మీద ప్రభుత్వాలు పెత్తనం చేయటానికా? ఇందులో మోడీ, జగన్ ఇద్దరూ బాధ్యులే. వీరెవరికో ఒకరికొకరు ఇవాళ నెట్టుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ ద్వారా ఆదేశాలు ఇచ్చింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఎక్కడా లేనట్టుగా ముందుగా ఈయనే చట్టం చేసి ఇక భూ వివాదాలు కూడా కోర్టులు కూడా వెళ్ళే అవకాశం లేకుండా ప్రభుత్వ అధికారుల చెప్పు చేతల్లో పెట్టడం అంటే ఇది మొత్తం కూడా అక్రమాలకు అవకాశం ఇవ్వటం, భూ కబ్జాలకు అవకాశం ఇవ్వటం, చిన్న మధ్యతరగతి ప్రజలకు ఉన్న కొద్దిపాటి ఆస్తుల మీద, భూముల మీద కూడా ప్రభుత్వం యొక్క పెత్తనం చేయటం, ఇది సాగటానికి వీల్లేదు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది రద్దు అవ్వాల్సిందే. కానీ వాళ్ళు తప్పించుకుంటున్నారు. దీన్ని తీసుకురమ్మని ఆదేశం ఇచ్చింది నరేంద్ర మోడీ, కేంద్రంలో BJP. ఇవాళ ఆ BJP తో తెలుగుదేశం జతకడతా ఉంది. జతకట్టి మేము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేపిస్తామన్నారు. మీరుగా చెప్పాల్సింది మోడీతో చెప్పించండి, కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇప్పించండి. మొన్న మోడీ గారు వచ్చి వెళ్ళారు కదా, ఎందుకు చెప్పాలి ఆ రోజున? రెండోది, చట్టం చేయమని ఆదేశాలు రాతపూర్వకంగా ఇచ్చారు. చట్టం రద్దు చేయండి అని ఎన్డీఏ కదా, మీరు అందరూ ఒకటే కదా, మీరు ఎందుకు చేయరు? ఇవాళ వైసీపీ మంత్రులు ఏం చెప్తున్నారు? ఇది మాకేమీ సంబంధం లేదు, కేంద్రం తెచ్చింది అన్నారు. కేంద్రం తెస్తే మీరు అమలు చేయాలా? ఏ రాష్ట్రంలో అమలు చేయింది ఈరోజు ఇక్కడ ఎందుకు అమలు చేయాలి? మీరు ఈ కేంద్ర చట్టాన్ని మేము అమలు చేయమని అసెంబ్లీలో తీర్మానం చేయండి అంటే ఇద్దరు తోడు దొంగల్లాగా BJP వైసీపీ కలిపి ఆడుతున్న నాటకం. ఈ ఆ నాటకంలో ఇప్పుడు తెలుగుదేశం Janasena కూడా ఆ నాటకంలో కలిసింది. అందుకే ఈరోజు జగనన్న ఇళ్ల పేరుతో ఇచ్చినటువంటి పట్టాల మీద స్థలాలు రాలా, కానీ ఆ స్థలాల పట్టాల మీద మాత్రం జగన్ బొమ్మలు వేసుకున్నారు. పాతికేళ్ల క్రితం రాజరాజపేట వేంబే కాలనీ, సింగనగర్లో యాభై ఏళ్ల క్రితం ఇళ్ల స్థలాలు ఇస్తే, పాత పట్టాలన్నీ కమ్యూనిస్టుల హయాంలో మేము ఇస్తే మళ్ళీ వాళ్ళ కొత్త పట్టాల పేరుతో జగన్ బొమ్మలు వేసుకోవటం ఏంటి అంటే, ఈ రకంగా ప్రభుత్వం ఇళ్ళు ఇవ్వకపోగా, స్థలాలు ఇవ్వకపోగా ఉన్న వాటి మీద పెత్తనం చేస్తూ ఉంది. రాబోయే కాలంలో అటు కేంద్రాన్నైనా రాష్ట్రాన్నైనా నిలదీయాలంటే కమ్యూనిస్టులు గెలవాలి. ఇవాళ తెలుగుదేశం BJP కలిపి ఆడుతున్న నాటకం, వైసీపీ ఆడుతున్న నాటకం, వీళ్ళందరూ మళ్ళీ ఢిల్లీలో మోడీతో దోస్తీ చేసే నాటకం ఉంది. కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి వీళ్ళందరూ బాధ్యత వహించాలి. చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం చేత వ్రాతపూర్వకమైన ఆదేశాలు ఇప్పించండి. జగన్కి చిత్తశుద్ధి ఉంటే ఈ చట్టాన్ని రద్దు చేసి కేంద్రానికి ఈ చట్టం అమలు చేయమని తీర్మానం చేసి పంపండి. ఇవేమీ చేయకుండా జనం కళ్ళు కప్పడానికి చేసే ప్రయత్నాల్ని తిప్పికొట్టాలని VijayawadaCentral నియోజకవర్గంలో వీళ్ళెవరూ మేము అధికారంలోకి వస్తే నిధులు తెస్తామంటున్నారు. మీరు అధికారంలో అంతకుముందు ఉన్నారు, తెలుగుదేశం ఐదేళ్లు, వైసీపీ ఐదేళ్లు ఉంది. విజయవాడకి ఎందుకు నిధులు తేలా? అధికార పార్టీ వాళ్ళే ఎన్నికైతే ఇక్కడ బాగా నిధులు వస్తాయన్నారు. మీరు అధికారంలో ఎమ్మెల్యేలు గెలిచి ముఖ్యమంత్రికి భజన చేయటం, మంత్రి పదవులు అడగటం, ముఖ్యమంత్రికి భజన చేయటం, కాంట్రాక్టులు తీసుకోవటం, ముఖ్యమంత్రికి భజన చేయటం, కోట్లు సంపాదించుకోవటం, అంతే తప్ప నిధులు తేవటం మీద ఉండదు. నిధులు తేవాలన్నా విజయవాడ అభివృద్ధి చెందాలన్నా చిత్తశుద్ధితో పోరాడే వాళ్ళని గెలిపించాలి. అందుకే ఇండియా వేదిక తరఫున సిపిఎం అభ్యర్థిగా నాకు సెంట్రల్ నియోజకవర్గంలో సుత్తి కొడవలే నక్షత్రం, మన బ్యాలెట్లో ఈవీఎంలో రెండో నెంబర్ ఉంటుంది. మీరందరూ ఖచ్చితంగా దానికి ఆ నో మేట నొక్కి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.